నిజామాబాద్ జిల్లాలోని సిరికొండ మండలంలోని తూంపల్లి గ్రామ శివారులో గల గుట్టులలో కొలువుదీరిన ఎదురుగుండా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించారు. కొత్త తిరుపతి జాతర ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు పురోహితులు ఇట్టి ఏర్పాట్లను ఆలయ కమిటీ చైర్మన్ ఇమ్మడి గంగసాయిలు మరియు ఆలయ కమిటీ పన్నెండు మంది సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా ప్రత్యేక యజ్ఞము, కుంకుమార్చన, హోమము, జాతర రథోత్సవం నిర్వహిస్తున్నట్లు వారు ఈ సందర్భంగా తెలిపారు. అదేవిధంగా ప్రస్తుత ప్రభుత్వం తమకు కొత్త తిరుపతి తుంపెల్లి గ్రామానికి చెందిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి రోడ్డు, నీటి సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుని rural M L A doctor Bhupathi Reddy మరియు ప్రస్తుత ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధతో నిధులు కేటాయించి మందిర అభివృద్ధికి కృషి చేయాలని ఈ సందర్భంగా ఆలయ కమిటీ వారు మరియు భక్తులు ప్రత్యేకంగా కోరారు. గ్రామాల ప్రజలు ఈ కార్యక్రమంలో గ్రామాభివృద్ధి కమిటీ మరియు తదితరులు పాల్గొన్నారు.
జరుగుతుంది ఘనంగా. భక్తులందరూ కూడా రథోత్సవం గురించి వేచి చూస్తున్నారు. రథోత్సవంతో ఈ కార్యక్రమం మరియు రథోత్సవము భూతబలి.
తూంపల్లి గ్రామము, సిరికొండ మండలము, నిజామాబాద్ జిల్లా. ఇది ప్రతి సంవత్సరం జరుపుకోయే జరుపుకోబోయే శ్రీ ఎదురుగొండ లక్ష్మీ వెంకటేశ్వర బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం ప్రతి నెల ఇదే నెలలో జరుపుకోవడం జరుగుతుంది. గత దాదాపు సుమారుగా ముప్పై సంవత్సరాల నుంచి ఇటు జాతరను జరుపుతున్నాము. ఇటు జాతరకు దాదాపు నాలుగు ఐదు జిల్లాలు, ఒక ఇరవై ఇరవై ఐదు మండలాల నుంచి ప్రజలు తండోపతండాలుగా వచ్చి బ్రహ్మోత్సవాలను విజయవంతంగా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి బ్రహ్మోత్సవ ప్రతి శనివారం నాడు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ప్రతి శనివారం నాడు ఇక్కడ పూజా కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఇట్టి బ్రహ్మోత్సవాలను చాలా బ్రహ్మాండంగా నిర్వహి సంతోషం చేసినారు. దానికి మేము ఇక్కడ ప్రధానంగా మూడు సమస్యలు మాకు ఈ దేవాలయ కమిటీకి ఉన్నటువంటి సమస్యలు ఏంటి అంటే, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వము మా ఈ గుడికి సంబంధించి మూడు ప్రధానమైన సమస్యలు ఉన్నాయి కాబట్టి, మొదటిది రోడ్డు, రెండోది కరెంటు, మూడోది నీటి సమస్య. ఇట్టి సమస్యను ప్రభుత్వం ప్రభుత్వం పరిష్కరించినట్టయితే ఇక్కడికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని చాలా బ్రహ్మాండంగా విజయవంతంగా పూర్తవుతుందని, రోడ్డుకు కానీ నీటి సమస్య కానీ కరెంటు సమస్య నిధులు మంజూరు చేసి పూర్తి చేసినట్టయితే అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఇక్కడ పాల్గొంటారని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. వెంకటరమణ గోవింద గోవింద.
వాసుదేవ వాసుదేవాయ. మెల్లగా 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 మెల్లగా. ఐదు రూపాయలు అయిపోతుంది. పది నిమిషాలు.